దేవా కోసం భాను, మిథున కోసం ఆదిత్య ఇద్దరు దేవా ఇంటికొచ్చి వెతకడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. దేవా మిథున ఇంట్లోనే ఉండిపోతారు. కాంతం బయట నుంచి లాక్ చేసి ఊరు వెళ్లిపోతుంది. ఇద్దరి ఫోన్లు పోవడంతో ఇద్దరికి ఏకాంతం దొరుకుతుంది. నీ వల్లే ఇరుక్కుపోయాను అని దేవా మిథున మీద చిరాకు పడతాడు. దానికి మిథున మనమిద్దరం ఇలా కలిసి ఏకాంతంగా గడపాలని ఆ భగవంతుడు నిర్ణయించాడు అని అంటుంది. మిథున బట్టలు మడత పెట్టడానికి తీసుకొచ్చి దేవా మీద వేస్తుంది. ఇదేంటి అని దేవా అంటే, నువ్వు ఎలా బయటపడాలా అని చూస్తున్నావు కదా, అందుకే ఆ ఆలోచన మానేసి చీరలు మడత పెట్టు అని అంటుంది. నేను నీ చీరలు మడత పెట్టడం ఏంటి అని దేవా చిరాకు పడతాడు. చీరలు మడత పెట్టే వరకు వదలను అంటుంది మీనా. దాంతో దేవా చిరాగ్గా ఇవ్వు అని అంటాడు. ఇక కోపంతో దేవా చీర లాగితే మిథున వచ్చి దేవా మీద పడిపోతుంది. ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. నీ మనసులో చాలా ప్రేముంది నా మీద అని అంటుంది మిథున. భాను దేవా ఇంటికి బయలుదేరుతూ మిథున దేవాని తన వైపు తిప్పుకునేలా ఉంది. ఎలాగైనా దేవాని నా వైపు తిప్పుకోవాలి అని అనుకుంటుంది. దేవా ఇంటికెళ్లి చూసేసరికి తాళం వేసి ఉంటుంది. శారదకు కాల్ చేసి విషయం అడుగుతుంది. దాంతో దేవ వాళ్లు గుడికి వెళ్లారు, మేము ఊరు వెళ్లాం అని అంటారు. ఇంతలో ఆదిత్య అక్కడికొస్తాడు. మీరేంటిక్కడ వకీల్ సాబ్ అని ఆదిత్యని భాను అడుగుతుంది. దానికి ఆదిత్య మిథున గుడికి వస్తానని వాళ్ళ అమ్మకి చెప్పింది, ఇంకా రాలేదని కంగారు పడుతూ ఉంటే వచ్చాను అని అంటాడు ఆదిత్య. భాను ఆదిత్యతో ఇంట్లో ఎవరూ లేరు, దేవా మిథున గుడికి వెళ్లారు అని చెప్తుంది. ఇద్దరు ఇంటిని చూసి వాళ్లు గుడికి వెళ్లకపోతే ఎక్కడికెళ్లారు, సరదాగా ఎక్కడికైనా వెళ్ళిపోయారా ఏంటో అని తెగ కంగారు పడిపోతారు. భాను ఏడుపు మొదలు పెడుతుంది. ఎందుకలా ఏడుస్తావు అని ఆదిత్య అంటే, మిథున దూరమైతే నువ్వు బ్రతకగలవు, నేను నా రాజా దూరమైతే బ్రతకలేను అని అంటుంది. మిథున లేకపోతే నేను బ్రతకలేను అని ఆదిత్య అంటాడు. దాంతో భాను బొమ్మ బరుసు వేస్తాను, బొమ్మ పడితే మిథున మీకు దక్కుతుంది అని అంటుంది. తీరా చూస్తే బొరుసు పడుతుంది. భాను పెద్దగా నవ్వి మిథున నీకు దక్కదు అని అంటుంది. ఆదిత్య కోపంగా చూస్తే బెస్ట్ త్రీ వేద్దాం అని మళ్లీ వేస్తే బొరుసు పడుతుంది. చివరిసారి చూసేసరికి ఆదిత్య కాయిన్ పట్టుకుని నేను ఇలాంటి కాయిన్స్ ని కాదు, నా ప్రేమ ప్రయత్నాన్ని నమ్ముకుంటాను అని అంటాడు. భాను వేస్తుంది. బొమ్మ పడడంతో దేవా నాకు దక్కుతాడు అని గంతులేస్తుంది. దేవా మిథునల మధ్య కెమిస్ట్రీ పెరుగుతుంది అంటే నా రాజాకి కూడా ఇద్దరు భార్యలేమో అని అనుకుంటుంది. దేవాకి ఆకలి వేసి వెళ్లి చూస్తాడు. అమ్మ ఏం వండలేదా అనుకుంటాడు. నేను వండుతా అని మిథున అంటే నీ చేతి వంట తినను, పది రోజులైనా తినను అని అంటాడు. మిథున వంట చేస్తుంది. దేవా తినను అనడంతో నీ వంట నీదే, నా వంట నాదే అని అనుకుంటారు. దేవా వంట మొదలు పెడతాడు. కుక్కర్లో రైస్ పెట్టుకుంటాడు. కుక్కర్ తీసే టైంకి మొత్తం కింద పడిపోతుంది. రాత్రైనా ఆదిత్య భానులు ఇంటి బయటే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా రాలేదేంటా అని అనుకుంటూ ఉంటారు. భాను ఆదిత్యతో మిథునతో మీ పెళ్లి పీటల వరకు వచ్చి ఆగిపోయిందట కదా, ఎలా ఆగిపోయింది అని అడుగుతుంది. దానికి ఆదిత్య మిథునను నేను చాలా డీప్ గా లవ్ చేశా, మిథున ఫారెన్ నుంచి రావడం, మా పెళ్లి అన్ని ఫిక్స్ అయిపోయాయి. నేను ప్రేమించిన అమ్మాయి నా భార్య అవుతుందని సంబరపడే టైంకి దేవా మిథున మెడలో బలవంతంగా తాళి కట్టేశాడు అని అంటాడు. పైకి గంభీరంగా కనిపిస్తున్నారు కానీ లోలోపల చాలా ఏడుస్తున్నావు అని అంటుంది భాను. నాది సేమ్ కథ, దేవాతో నా పెళ్లికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు కానీ ఇలా జరిగిపోయింది అని అంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.